గోదావరి నది ధవళేశ్వరం వద్ద ఉధృతంగా లంక గ్రామాలు ముంపుకు గురయ్యే అవకాశం ఉంది. గోదావరి ఉధృతి, ముంపు గ్రామాల ప్రజల తరలింపుపై అధికారులు సమాలోచనలు చేస్తున్నారు. ముంపు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తామని అంటున్న ఈఈఆర్ కాశీ విశ్వేశ్వరరావుతో మా ప్రతినిధి Venkat face to face.
Godavari పూర్తిగా ఉగ్ర రూపం దాల్చి ప్రవహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు ఈ గోదావరి నది ఏ విధంగా దీన్ని అంచనాలు వేస్తారు, దీనికోసం పూర్తి వివరాలు చెప్పేందుకు మనతో పాటు నీటిపారుదల శాఖ executive engineer are Kashi Visweswara Rao మనతో పాటు ఉన్నారు. ఈయన మాటల్లో పూర్తిగా అసలు గోదావరి కోసం సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఇప్పుడు గోదావరి లెవెల్స్ని ఏ విధంగా అంచనా వేస్తారు మీరు? అంటే దాని యొక్క ఉధృతిని ఏ విధంగా అంచనా వేస్తారో వివరాలు చెప్పండి సార్.
మొదట ప్రమాద హెచ్చరిక పది లక్షల అబౌవ్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చి పదకొండు పాయింట్ ఐదు ఏడు ఐదు అడుగుల దగ్గర ఉన్నప్పుడు మొదటి ప్రమాద హెచ్చరికను మేము జారీ చేయడం జరుగుతుందండి. రెండవ ప్రమాద హెచ్చరిక అంటే అది పదమూడు లక్షలకి పైచిలుకు క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చి thirteen point seven five feet level ఉన్నప్పుడు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. మేము నిన్న ఈరోజు ఉదయం రెండు గంటలకి రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక అమల్లో ఉన్నది. అదే మూడో ప్రమాద హెచ్చరిక చేయాలంటే అది పదిహేడు పాయింట్ పదిహేడు పదిహేడు లక్షల క్యూసెక్స్ అబోవ్ వెళ్ళి పదిహేడు పాయింట్ ఏడు ఐదు లెవెల్ రావాలి. ఇక్కడ వస్తే మూడో ప్రమాద హెచ్చరిక అంటే అది మోస్ట్ డేంజరస్ వార్నింగ్ ఇష్యూ చేయటం జరుగుతుంది. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక అయితే అమల్లో ఉంది. ఇప్పుడైతే పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా అడుగులు లెవెల్ ఉంది. పదమూడు లక్షల డెబ్బై మూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ని గేట్లన్నీ నూట డెబ్బై ఐదు ఫ్లడ్ గేట్లు ఎత్తి కిందకు వదలటం జరుగుతుందండి.
ఈ భద్రాచలం వద్ద వరద పరిస్థితి ఏ విధంగా ఉంది, అండ్ అదేవిధంగా భద్రాచలం ఎగువ ప్రాంతంలో ఉన్న ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా పేరూరు, ఏటూరు నాగారం, దుమ్ముగూడెం ఈ ప్రాజెక్టుల వద్ద ఏ విధంగా ఉంది, అదేవిధంగా శబరి వద్ద కూడా వరద ప్రవాహం ఏ విధంగా ఉంది?
మేము ఎప్పటికప్పుడు భద్రాచలం దగ్గరే ఉన్న మా డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ, భద్రాచలం పైన పేరూరు, కాళేశ్వరం, ఇతర క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్న లోయర్ గోదావరి డివిజన్ ఉన్న అఫీషియల్స్తో మేము రెగ్యులర్గా టచ్లో ఉండటం వల్ల దా సమాచారాన్ని బట్టి మాకు ప్రస్తుతం భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక అమలు ఫోర్స్లో ఉంది. అక్కడ యాభై ఒకటి పాయింట్ నాలుగు సున్నా అడుగులు లెవెల్ ఉంది. అది ప్రస్తుతం అయితే నిలకడగా ఉన్నట్టే తెలుస్తుంది. మరి మూడో ప్రమాద హెచ్చరిక వెళ్ళాలంటే ఇంకా చూడాలి, దాని మూడో ప్రమాద హెచ్చరిక వెళ్తుందా లేదన్నది తెలుస్తుంది. అయితే అక్కడ దాని ఎగువ ప్రాంతంలో నిన్నటి వరకు హెవీ రెయిన్స్ పడ్డాయి, కానీ ఇప్పుడైతే కొంచెం రెయిన్ఫాల్ తగ్గినట్టు మాకు సమాచారం అందిందండి. సో భద్రాచలం దగ్గర అయితే నిలకడగానే ఉంది, కానీ రెండో ప్రమాద హెచ్చరిక ఇంకా అమల్లో ఉంది.
రెండో ప్రమాద హెచ్చరిక ధవళేశ్వరం వద్ద కూడా కొనసాగుతుంది. అంటే దీన్ని ఉపసంహరించుకునే పరిస్థితులు ఎప్పటికల్లా ఉంటాయంటారు? అంటే ఉపసంహరించుకుంటారా? అంటే ఇంకా ఎదరికి ఇంకా గోదావరి ఉధృతి పెరుగుతుందా తగ్గుతుందా? దీని వివరాలు చెప్పండి.
ఇంకా ఈరోజు సాయంకాలంకి గోదావరి ఉధృతి తగ్గే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే భద్రాచలం దగ్గర వాటర్ కొంచెం స్టడీ అయ్యి ఒకటి రెండు పాయింట్లు కొంచెం డౌన్ అయినట్టు ఉంది. అక్కడ ఒకసారి ఫాలింగ్ అయితే అది ఇక్కడ కూడా ఈరోజు సాయంకాలంకి లెవెల్ తగ్గవచ్చు, మనం వచ్చే డిశ్చార్జ్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ అలా తగ్గితే మాత్రం అప్పుడు రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరించుకుంటాం అంటూ జరుగుతుంది. ఇంకా
మనం పూర్తిగా చూసాం అసలు గోదావరి అంటే ఏంటి, దానికి ఏ విధంగా లెవెల్స్ని పరిగణలో తీసుకుంటారు, హెచ్చరికలు ఏ విధంగా జారీ చేస్తారనేది పూర్తిగా ఇక్కడ మేజర్ ఇరిగేషన్ సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయితే పూర్తిగా మనకు చెప్పడం జరిగింది. ఇది ఈ నేపథ్యంలోనే ఒక పక్క విలీన మండలాల్లో చూసుకుంటే ఇప్పటికే అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న కలెక్టర్ దినేష్ కుమార్ అయితే కనుక మొత్తం లోతట్టు దిగువ స్థాయిలో ఉన్న యంత్రాంగాన్ని అంతటినీ కూడా సమాయత్తం చేశారు. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఎవరైతే ముంపుకు గురవుతున్నారో ఆయా ముంపు వాసులందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలించి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల ద్వారా సహాయ చర్యలు అయితే పూర్తిగా చేస్తున్నారని కూడా విజువల్స్ లో చూస్తున్నాం. అదేవిధంగా ధవళేశ్వరం వద్ద కూడా ఇప్పటి వరకు పద్నాలుగు పాయింట్ నాలుగు సున్నా వరకు కూడా ఇక్కడ ఉన్న నీటి మట్టం అయితే కొనసాగుతుంది. భద్రాచలం దగ్గర కూడా వరద ప్రవాహం తగ్గుముఖం పట్టిన నేపథ్యంలో మరొక పదిహేను గంటల్లో ధవళేశ్వరం వద్ద కూడా తగ్గే పరిస్థితులు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈరోజు రాత్రికి అయితే కనుక ధవళేశ్వరం వద్ద వరద ప్రవాహం తగ్గే పరిస్థితులు ఉన్నాయి. రేపు ఉదయానికి కూడా రెండో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించుకునే పరిస్థితులు ఉన్నాయని తెలియజేస్తున్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట, ధవళేశ్వరం.